చంద్రబాబు నాయుడు గారికి మేము మద్దతునిచ్చి గెలిపిస్తే ఆరు శాతం ఇవ్వడం అంటే ఇదేమి సామాజిక న్యాయమని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని మేము కోరేదల్లా ఒకటే, ఆరు శాతం మాదిగలకి, ఎనిమిది శాతం మాలలకి అనే దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. కాబట్టి ఏడు శాతం మాదిగలకి ఇవ్వాలి, ఏడు శాతం మాలలకు ఇవ్వాలి, ఒక శాతం ఉప కులాలకి ఇచ్చి సామాజిక న్యాయం సమన్యాయం పాటించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ఆర్డినెన్స్ ఇచ్చారు, రేపు చట్టంగా ముఖ్యమంత్రి గారికి ఈ వేదిక నుంచి మేము తెలియజేస్తా ఉన్నాం. అయితే ఒక పక్క మాదిగలకి ముప్పై ఏళ్ళుగా పోరాటం చేసి ఆత్మ బలిదానాలు చేసుకొని అక్రమ కేసుల్లో ఇరికించబడి సామాజిక న్యాయం కోసం ఒక పక్క మాదిగలు పోరాటం చేస్తా ఉంటే మాదిగ దండోరా ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని మాన్యశ్రీ అని చెప్పుకుంటున్న మందాకృష్ణ, పద్మశ్రీ అని చెప్పుకుంటున్న మందాకృష్ణ మాదిగలకి ఏం చేశాడని మేము అడుగుతా ఉన్నాం. ఎనిమిది మాలలకి ఆరు మాదిగలకి ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు చెబితే ప్యాకేజీ తీసుకొని నోరు మూసుకున్న నువ్వు మాదిగల ప్రతినిధి ఎట్లా అవుతావని ఈ సందర్భంగా కృష్ణ మాదిగని మేము నిలదీస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముందుకొచ్చి ప్రభుత్వమే బాధ్యత వహించి సామాజిక న్యాయం చేసే విషయంలో మాలలకి మాదిగలకి ఉపకులాలకి సమన్యాయం చేస్తా ఉంటే అక్కడ వర్గీకరణ జరగకుండా ఉండడం కోసం బీజేపీ మాటల్ని భుజానేసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంటుంటే కాంగ్రెస్ హయాంలో జరగకూడదని బీజేపీ మాటలు మాట్లాడుతూ అడ్డంగా అడ్డగోలుగా మాట్లాడిన మందాకృష్ణ ఇక్కడ చంద్రబాబు నాయుడు మాదిగలకి అన్యాయం చేస్తా ఉంటుంటే నువ్వెందుకు మాట్లాడకుండా మౌనంగా ఉన్నావని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అక్కడ బీజేపీ వాయిస్ తోటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి అడ్డంగా నిలబడి ఎందుకు మోగపోయిందని అడుగుతున్నావు. నువ్వు ప్యాకేజీలు స్టారు మందాకృష్ణ, నువ్వు మాదిగల ప్రతినిధి ఎట్లా అవుతావని సందర్భంగా మేము మందాకృష్ణ అని అడుగుతా ఉన్నాం. కాబట్టి కేవలం ఒక వర్గీకరణ విషయంలోనే కాదు, ఈ రోజున సంక్షేమ పథకాలు అమలు జరుగుతూ ఉన్నాయి. ఎస్సీ కార్పొరేషన్లకి నిధులు విడుదల చేస్తా ఉన్నారు. ఈ సంక్షేమ ఫలాల్లో ఇవాళ చేతి వృత్తులకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు ఈ రోజున వాళ్ళకి అందుబాటులో ఉపయోగించుకొని ఉపాధికి ఉపయోగపడేలాగా లేవు. అవి ఏమాత్రం కూడా పనికిరాని పథకాలుగా ఉన్నాయని సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, వాటిని సరిచేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అంతేకాదు, ఎస్సీ సప్లా నిధులు ఒక చట్టం జరిగింది కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో. అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ సప్లా నిధులు ఇవాళ పల్లెలకు వాడకుండా కాలనీలకు వాడకుండా ఆ నిధులన్నీ కూడా తీసుకెళ్లి హుస్సేన్ సాగర్ కోసం ఉపయోగించారు, ఔటర్ రింగ్ రోడ్డు కోసం ఉపయోగించారు. ఆ విధంగా ఎస్సీ సప్లా నిధులన్నీ దారి మళ్లించడం ద్వారా ఇవాళ గ్రామాల్లో కానీ పల్లెల్లో కానీ మాదిగ మాదిగ అనుబంధ కులాలు మాలలకు కూడా ఎక్కడ అభివృద్ధి చెందిన దాఖలాలు లేవు. కాబట్టి ఒక పక్క తెలంగాణ రాష్ట్రం ఎస్సీ సప్లా నిధులను విడుదల చేసి ఇవాళ సక్రమంగా అమలు చేయడానికి పూనుకుంటే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ సప్లాన్ నిధుల్ని ఎట్లా విడుదల చేయాలో ప్రభుత్వం బాధ్యత తీసుకొని ఆ పథకాలను పబ్లిక్ చేయకపోవడం ఒక బాధాకరం. కాబట్టి ఈ రోజున ఈ సప్లాన్ నిధులు ప్రశ్నించేవాడు లేకపోతే, ఈ నిధులు మాదిగ పల్లెలకి ఉపకులాల పల్లెలకి కేటాయించకపోతే మళ్ళీ ఇవి తిరిగి ప్రభుత్వమే వాడుకుంటే ఆ విధంగా ఇక్కడ అడిగేవాడు లేక మాకు నష్టం జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఎస్సీ సప్లా నిధులు మా వాటా మాకు అందులో ఏబిసి ప్రకారం ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎస్సీ వర్గీకరణలో ఏబిసిడి ఎట్లయితే మీరు కేటాయించారో, ఉపకులాలకు ఏ ఏలో పెట్టారు, బిలో మాదిగల్లో పెట్టారు, సిలో మాలల్లో పెట్టారు, ఆ విధంగా పదిహేను శాతం మాకు ఏదైతే ఇస్తానని చెప్పారో అదే విధంగా సంక్షేమ పథకాల్లో కానీ, అదే విధంగా ఇవాళ ఎస్సీ సప్లా నిధుల్లో కానీ తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించి ఖచ్చితంగా ఏబిసి అనే దాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మాదిగలు మాదిగలకి ఆరు శాతం ఇవ్వడాన్ని తిరస్కరిస్తా ఉన్నారు. మాలలకి ఎనిమిది శాతం ఇవ్వడం సరైంది కాదు. ఇవాళ చట్ట సవరణ చేసి ఖచ్చితంగా మాదిగలకి ఏడు, మాలలకి ఏడు, ఉపకులాలకి ఒకటి, ఈ పదిహేను శాతం రిజర్వేషన్లు విద్యా ఉద్యోగాల్లో ఇవ్వాలని చంద్రబాబు ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాం.